సార్, ఇప్పుడు వచ్చే అప్కమింగ్ ఆర్టిస్ట్కి మీరు ఒకవేళ ఒక అడ్వైస్ ఇవ్వాలంటే ఏమి ఇస్తారు సార్? అంటే ఒక ప్యాషన్తో వచ్చేస్తారు, రియల్గా వాళ్ళలో ఆ క్వాలిటీస్ ఉన్నాయి అని గుర్తించకుండా అయిపోవాలి, హీరో అయిపోవాలి ఆర్ ఎల్స్ ఏదో ఒకటి అయిపోవాలని చెప్పేసి వచ్చేస్తూ ఉంటారు. సో వాళ్ళు ఇక్కడికి వచ్చినాక చాలా స్ట్రగుల్స్ పడుతుంటారు. అఫ్కోర్స్ మీ లైఫ్లో కూడా మీరు ఎన్నో స్ట్రగుల్స్ పడే ఇక్కడ దాకా వచ్చారు. సో ఇప్పుడు వచ్చే అప్కమింగ్ ఆర్టిస్ట్కి ఒక సలహా ఇవ్వాలనుకుంటే ఏమి ఇస్తారు సార్?
అంకిత భావం, ఒకటే ఫీల్డ్, రెండు ఫీల్డ్ కాదు. నూట ఐదుగురు అన్నదమ్ములు ఉంటే ఒక అర్జునుడే బాణం కొట్టగలిగాడు. ఎందుకంటే తన్ని తను నమ్మాడు కాబట్టి, అక్కడ గురి ఉంది అని చెప్పాడు కాబట్టి. అలా నీకు కావాల్సిన గమ్యం వైపు, అంటే హీరో అవటానికో, యాక్టర్ అవడానికో, హీరోయిన్ అవడానికో వచ్చిన వాడి నువ్వు వేరే ఏది చూడకు. చచ్చిపో, కింద పడు, పైకి లే. ఆటగాళ్ళు ఎట్టా ఉంటారు? కింద పడతారు, దెబ్బలు తగులుతాయి, దుమ్ము దులుపుకుంటారు, మళ్ళీ లేస్తారు, మళ్ళీ పరిగెత్తారు, కప్పు కొడతారు. మనం కూడా అంతే. లక్ష్యం ఒకటే పెట్టుకుంటే దాని మీద రావచ్చు. నెంబర్ టూ, ఆర్టిస్టులు అయిన వాళ్ళందరూ సూపర్లేటివ్ సక్సెస్ఫుల్గా అవుతారు, అందరూ అవ్వరు అని మనకు తెలియదు. ఈ రోజున ఎంత బాగుందంటే ఫీల్డ్, మీకు ఆల్టర్నేటివ్ ప్లాట్ఫామ్స్ చాలా వచ్చినాయి. ఓటీటీస్ వచ్చినాయి, వెబ్ సిరీస్ వచ్చినాయి, షార్ట్ ఫిల్మ్స్ వచ్చినాయి. అందరూ బతక ఏం లేదు, యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ అయినా బతకగలుగుతున్నాం కదా, కొన్ని రీల్స్ చేసుకునైనా బతకగలుగుతున్నాం.
Yes sir.
కాబట్టి నా దృష్టి ఏంటంటే focus on what you are doing. Focus. నేను ఎన్ని పనులు చేసినా ఎప్పటికప్పుడు అది చేస్తున్న పని మీద మాత్రమే ఫోకస్ చేస్తాను. ఇప్పుడు మీతో ఇంటర్వ్యూ ఉందంటే నేను ఇంకో రెండు గంటల సేపు నేను ఇంకేమి మైండ్లోకి రానివ్వను.
Okay.
Focus on what you do.